హాయ్ అండి, అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. ఇంక టాపిక్లోకి వచ్చేస్తే, నిన్న నైట్ ఒక మేడం వచ్చారండి, మన యూట్యూబ్ ఛానల్ చూసారంట. సో ఈ ఫ్యాబ్రిక్ అయితే తీసుకొచ్చారు. ఈరోజు వాళ్ళ పాప బర్త్డే అంటండి. ఈవినింగ్ కేక్ కటింగ్కి ఈ ఫ్రాక్ అయితే నన్ను స్టిచ్ చేసేయమని చెప్పారు. ఎంత భిన్నా ఇస్తున్నారో చూడండి. ఎప్పుడైనా సరే టైలరింగ్కి ఇచ్చేటప్పుడు ఒక two three days minimum one week అలా ఇచ్చారంటే చాలా నీట్గా స్టిచ్చింగ్ చేసిస్తామండి. ఇలా వన్ డేలోనే స్టిచ్చింగ్ చేయమని చెప్పి ఇచ్చారు. సో నేనైతే తీసుకున్నాను అనమాట, ఇంకా మన యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చారు కదా అని. సో ఫ్యాబ్రిక్ అయితే ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అండి. చూసారా, ఆర్గాంజా ఫ్యాబ్రిక్. దీంతో మనం ఫ్రాక్ ఎలా స్టిచ్ చేస్తామో నీకు నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. వాళ్ళకి చూడ్డానికి పావడా జాకెట్ లాగా ఉండాలంట, కానీ వేసుకున్నప్పుడు లాంగ్ ఫ్రాక్ లాగా కావాలని చెప్పారు. సో నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను, ఫాలో అవ్వండి.